నమస్తే, welcome back to our channel Chinna Chitti prapancham. ఈరోజు మన వీడియోలో సొరకాయతో payasam చేయడం ఎలానో తెలుసుకుందాం. ముందుగా లేతగా ఉండే ఒక సొరకాయని తీసుకోవాలి. ఇది లేతగా ఉందో లేదో ఎలా తెలుసుకోవడము అంటే, ఇలా మనం వేలితో కనుక నొక్కితే ఇలా ఈజీగా లోపలికి వెళ్తే కనుక అది లేతగా ఉన్నట్టు. గుర్తుపెట్టుకోండి, లేతగా ఉంటేనే మన payasam అనేది చాలా టేస్టీగా కుదురుతుంది. ఇందులో టూ పీసెస్గా డివైడ్ చేశాను. ఒక పీస్ మాత్రమే మనకు అవసరం పడుతుంది. ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే మనం ఫుల్ సొరకాయతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు సొరకాయని మొత్తం పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న దాన్ని మంచిగా గ్రేట్ చేసుకోవాలి. చుట్టూ మాత్రమే మనం గ్రేట్ చేసుకోవాలి, మధ్యలో సీడ్స్ని వదిలేసేయాలి. ఇప్పుడు ఒక కప్లో చిన్నగా ఉండే సగ్గుబియ్యంని తీసుకొని బాగా కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీ పెట్టేసి ఇందులోకి రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేయడం వల్ల మన payasam రుచి అనేది ఇంకా పెరుగుతుంది. ఇందులో ఇప్పుడు మనం గ్రేట్ చేసి పెట్టుకున్న సొరకాయ తురుముని యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. అప్పుడే మన payasam రుచి అనేది చాలా టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడు ఇందులో కాచి చల్లారపెట్టిన పాలని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు సొరకాయ తురుముకి నాలుగు కప్పుల పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఈ సొరకాయ తురుము పాలల్లో ఉడికేంత వరకు మనం మరిగించుకోవాలి. ఇలా మరిగిన దాంట్లో మనం రుచికి సరిపడా చక్కెరని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు తీపి ఎక్కువగా తినేవారు అయితే ఇంకా ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో చిటికెడంత ఇలాచీ పౌడర్, ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యంని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు మనం దీన్ని మరిగించాక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో సొరకాయ సగ్గుబియ్యం. ఇది చల్లారాక ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన sorakaya payasam అనేది రెడీ అయిపోయింది. ఇది పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన సగ్గుబియ్యం payasam అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.